నశించిపోయిన లోకానికి నిరీక్షణ. నహూము ప్రవక్త కన్నా 100 సంవత్సరాల ముందు నినేవే ప్రజలు యోనా ప్రవక్త సందేశాన్ని విని పశ్చాత్తాపపడ్డాడు. అయితే తిరిగి పాపములో పడిపోయి దేవుని తీర్పుకు మరియు శిక్షకు గురి కావటానికి సిద్ధంగా ఉన్న ఆ నగరానికి దేవుని సందేశం అందించటానికి నహూము పిలువబడ్డాడు. కోపముతో నిండిన దేవుని సందేశమే నహూము సందేశం. 2-6 వచనాలు దేవుని మహా ఉగ్రత యొక్క తీవ్రతను వివరిస్తున్నాయి. అది ఆయన స్వభావానికి అనుగుణంగా ఉంది. యెహోవా రోషము కలవాడు, అత్యాగ్రహముతో విరోధులకు ప్రతీకారం చేసేవాడు. ఆయన దీర్ఘశాంతుడు, మహాబలము కలవాడు, దోషులను శిక్షించేవాడు. దేవుని ఆగ్రహము యొక్క తీవ్రత ప్రకృతిలో ప్రదర్శించబడుతుంది. పెనుతుపాను సుడిగాలితో సముద్రాలు, నదులు విలవిలలాడతాయి. ఆయన ఉగ్రతకు కొండలు కరిగిపోతాయి, పర్వతాలు, భూమి కంపిస్తాయి. అయితే ఆయన యందు నమ్మకముంచిన వారికి భద్రత ఉంటుందని నిశ్చయతను 7వ వచనం కలిగిస్తుంది. నినేవే చేసిన పాపము 3వ అధ్యాయము 1 నుండి 4లో పేర్కొనబడింది. ఆషూరు వారి మీద దేవుని కోపాగ్ని రగులుకోవటానికి వారు ఇతరుల పట్ల చేసిన పాపమే కారణం. అదేవిధంగా ఇతరుల ఎడల చెడుగా ప్రవర్తించి పాపము చేసే ప్రతి మానవునికి ఒకరోజు దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ముంచేత జలప్రలయం లాగా ఆ తీర్పు వారి మీదికి రాబోతుంది. ఒక చిన్న మంటతో రగులుకొని కాలిపోయే ఎండుగడ్డి వలె నినేవియా ఉంది. మరొక వైపు దేవుని బిడ్డలు బలయంగాను శ్రమనొందిన వారిగాను కనబడుతున్నారు. అయినా వారిని పునరుద్ధరించి బలపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నహూము 1వ అధ్యాయము 15వ వచనంలో చెప్పబడినట్టుగా నాశనానికి వెళ్ళే దారిలో ఉన్న లోకానికి నిరీక్షణను అందించగల సుందర పాదాలుగా మనం ఉండగలం. సరి అయిన దిశను సూచించే ప్రయాణ ప్రణాళిక లేదా రోడ్ మ్యాప్ మనకుంది. ఆ శుభవార్తను తప్పుదారిలో వెళ్తున్న వారికి మనం అందించవచ్చు. సరి అయిన దారి తెలియని వారితో దాన్ని పంచుకోవటం కొరకు నువ్వు దేవునికి అందుబాటులో ఉన్నావా?